శివుడుగాక దేవదేవుడెవరురా?
శివుడుగాక దేవదేవుడెవరురా?
శివుడే పరంధాముడు.
శివుడే పరంధాముడు.
ఆది దంపతులు ఎవరురా?
ఆది దంపతులు ఎవరురా?
పార్వతీ పరమేశ్వరులు.
పార్వతీ పరమేశ్వరులు.
బ్రహ్మ విష్ణు రుద్రుల మహాదైవం.
బ్రహ్మ విష్ణు రుద్రుల మహాదైవం.
జగదంబ సేవించే జగదీశ్వరుడు.
జగదంబ.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. పరమశివాయ నమః. మహారుద్రాయ నమః. ఆదిపరాశక్తయే నమః. shiridi సాయి దేవాయ నమః. Siddhaguru శ్రీ రమణానంద మహర్షి గురవే నమః. మహర్షి వారి 10వ రోజు ధ్యాన సందేశం.
ప్రతి మనిషిలో ఎన్నో బలహీనతలు ఉంటాయి. ఈ బలహీనతలలో ప్రబలమైన, ప్రధానమైన నీ బలహీనత ఏమిటో ముందు నీవు గుర్తించాలి. గుర్తించిన బలహీనత ధర్మపూరితమైతే సంతృప్తి పరుస్తూ ఏకకాలములో ధ్యానము కూడా చేస్తుండాలి. అప్పుడు నీవు కుదురుగా, ప్రశాంతంగా సాధన చేయగలుగుతావు. అంతేగాని నేను నా బలహీనతను రూపుమాపుతానని నీవు సంస్కారంపై యుద్ధము చేస్తే, మడికట్టుకొని కూర్చుంటే నీవు దీర్ఘకాలం సాధన చేయలేవు. ప్రశాంతంగా చెయ్యలేక ఆత్మక్షోభను అనుభవిస్తావు. శునకానికి అన్నం పెట్టకపోతే అది అరుస్తూనే ఉంటుంది. మనస్సు పరిస్థితి కూడా ఇంతే. మనస్సుకు సంతుష్టిని కలిగించి నీవు ధ్యానము చేస్తే మనస్సు తొందరగా అంతర్ముఖం అవుతుంది. ఎప్పుడు మనస్సు అంతర్ముఖం అవుతుందో మనస్సు దాని మాలిన్యాన్ని పోగొట్టుకుంటుంది, శక్తిహీనమవుతుంది, ఆనంద పారవస్యానికి అలవాటు పడుతుంది. మనస్సు నిశ్చలంగా ఉండాలంటే, సాధన వేదన లేకుండా సాగాలంటే మనస్సుకు ప్రాపంచిక ఆనందమో లేక పరమానంద పారవస్యమో ఏదో ఒకటి ఆహారంగా ఉండాలి. అటు ఇంద్రియ సుఖము లేక ఇటు పరమానందము లేకపోతే ఆకలిగొన్న పులివలే మనస్సు జీవాత్మపై దాడి చేస్తుంది. కాబట్టి బ్యాలెన్సింగ్ మైండ్తో నీవు మనస్సును వశము చేసుకోవాలి. అప్పుడే ఆధ్యాత్మిక విజయం సిద్ధిస్తుంది. ఆచరించు, సిద్ధిని సాధించు. భక్తులకు మహర్షివారి ఆదేశం. శివశక్తుల అనుగ్రహం వలన 11 రోజుల దీక్ష చక్కగా పూర్తయింది. ఎవరైతే 11 రోజులు గాని కొన్ని రోజులు గాని దీక్ష చేశారో వారంతా రేపు ఉదయం 9:11 సిద్ధంగా ఉండవలెను. మహర్షివారు ఓంకారం చెప్పి దీక్ష విరమణ చేసినప్పుడు భక్తులు కూడా ఓంకారం చెప్పి దీక్ష విరమణ చేయవలెను.
ఇప్పుడు ఏమి కర్మరా ఏనాటి కర్మరా అంటూ మహర్షివారు వకులాభరణం అనే రాగములో 11వ పాటను ఈ విధంగా రచించారు. పల్లవి. ఏమి కర్మరా ఏనాటి కర్మరా నీ లీలలు చిత్ర విచిత్రమురా, కర్మఫల ప్రదాత పార్వతీ పరమేశ్వర. కర్మ కర్మఫలం కర్మానుభవమనే చక్రములో ఎన్ని జన్మలు ఎన్నిసార్లు భ్రమించితిమో రుద్ర. సర్వములో నిన్ను దర్శించనందుకు నీవు విధించిన శిక్షరా. అందుకే నమక మంత్రాలు విశ్వారాధన చెయ్యమని, సర్వములో శివుని గాంచమని ఉపదేశించినవి. అభేద జ్ఞానమును అద్వైత సిద్ధిని ప్రసాదించుమురా. నమస్తే రుద్ర, నమస్తే నమస్తే మహారుద్ర. మొదటి చరణం. మోహము కామము వలన సర్వములో నిన్ను కాంచలేక పోవుచున్నాము. మోహమును కామమును నీవే దయతో తొలగించరా. భ్రమకు లోనుగాక విశ్వములో నిన్ను దర్శించే శక్తి నొసగుము. చిత్తశుద్ధిని శుద్ధ బుద్ధిని కృపతో ప్రసాదించుమురా. అందుకే వేదర్షులు నమక మంత్రాలతో నిన్ను శరణు వేడిరి. నీ దయ లేకుండా సర్వములో నిన్ను దర్శించడం సాధ్యమా? పాపకర్మ ఫలాలైన కష్ట నష్టాలను, దుఃఖాది రోగ అరిష్టాలను కలిగించకురా, ఆగ్రహించకురా, కృపతో రక్షించరా. పాహిమాం రక్షమాం కర్మఫల ప్రదాత, పాహిమాం రక్షమాం మహారుద్ర. రెండవ చరణం. మనోమాలిన్యముచే శుద్ధభక్తి లోపముచే విశ్వారాధనము చెయ్యలేకున్నాము. మనోమాలిన్యము తొలగించి శుద్ధ భక్తిని ప్రసాదించుమురా. దుర్గుణాలకు బలిగాక విశ్వములో నిన్ను దర్శించే వరము నొసగుము. జ్ఞానసిద్ధిని యోగసిద్ధిని కృపతో ప్రసాదించుమురా.
అందుకే మంత్రద్రష్టలు నమక మంత్రాలతో నిన్ను మెప్పించిరి. నీ కృప లేకుండా అద్వైత జ్ఞాన సిద్ధిని సాధించగలమా? పాపకర్మ ఫలాలైన పీడలు, బాధలు, దారిద్ర్యాది ఉపద్రవాలను కలిగించకురా, దయచూపరా భోలాశంకర. శరణం శరణం కర్మ విమోచక, శరణం శరణం మహారుద్ర. రుద్ర, కర్మాతీత, కర్మసాక్షి, కర్మనాశక, కర్మపాస విమోచక, మహారుద్ర, దేవదేవ, సర్వేశ్వర. ఇప్పుడు ఈ పాటను మనం విందాం.
ఏమి కర్మరా, ఏనాటి కర్మరా, నీలీలలో చిత్ర విచిత్రమురా.
కర్మఫల ప్రదాత పార్వతీ పరమేశ్వర.
కర్మ కర్మఫలం కర్మానుభవమనే చక్రములో
ఎన్ని జన్మలు ఎన్నిసార్లు భ్రమించితివో రుద్ర.
సర్వములో నిన్ను దర్శించనందుకు నీవు విధించిన శిక్షరా శిక్షరా.
అందుకే నమక మంత్రాలు విశ్వారాధన చేయమని,
సర్వములో శివుని గాంచమని ఉపదేశించినవి.
అభేద జ్ఞానమును అద్వైత సిద్ధిని ప్రసాదించుమురా.
నమస్తే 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 రుద్రా, నమస్తే నమస్తే మహారుద్రా. మోహము కామము వలన సర్వములో నిన్ను కాంచలేకపోవుచున్నాము.
మోహమును కామమును నీవే దయతో తొలగించరా.
భ్రమకులోనుగాక విశ్వములో నిన్ను దర్శించే శక్తి నొసగుము.
చిత్తశుద్ధిని శుద్ధ బుద్ధిని కృపతో ప్రసాదించుమురా.
అందుకే వేదర్శులు నమక మంత్రాలతో నిన్ను శరణు వేడిరి, శరణు వేడిరి.
నీ దయ లేకుండా సర్వములో నిన్ను దర్శించడం సాధ్యమా?
పాపకర్మ ఫలాలైన కష్ట నష్టాలను, దుఃఖాది రోగ అరిష్టాలను
కలిగించకురా, ఆగ్రహించకురా, కృపతో రక్షించరా.
పాహి మాం రక్ష మాం కర్మ ఫల ప్రదాత, పాహి మాం రక్ష మాం మహారుద్ర.
మనోమాలిన్యముచే శుద్ధ భక్తి లోపముచే విశ్వారాధనము చేయలేకున్నాము.
మనోమాలిన్యము తొలగించి శుద్ధ భక్తిని ప్రసాదించుమురా.
దుర్గుణాలకు బలిగాక విశ్వములో నిన్ను దర్శించే వరమునొసగుము.
జ్ఞాన సిద్ధిని యోగ సిద్ధిని కృపతో ప్రసాదించుమురా.
అందుకే మంత్రద్రష్టలు నమక మంత్రాలతో నిన్ను మెప్పించిరి.
నీ కృప లేకుండా అద్వైత జ్ఞాన సిద్ధిని సాధించగలమా?
పాపకర్మ ఫలాలైన పీడలు బాధలు దారిద్ర్యాది ఉపద్రవాలను
కలిగించకురా, దయచూపరా బోళా శంకరా.
శరణం శరణం కర్మ విమోచక, శరణం శరణం మహారుద్ర. రుద్రా కర్మాతీత కర్మ సాక్షి ఆ కర్మనాశక కర్మ పాశ విమోచక మహారుద్రా దేవదేవా సర్వేశ్వరా. ఆ ఆ ఆ.
విధంగా మహర్షి వారి ఆదేశాన్ని, 10వ రోజు ధ్యాన సందేశాన్ని మరియు 11వ పాటను వినడం జరిగింది. ఓం నమః శివాయ మహారుద్రాయ నమః. ఆదిపరాశక్తయే నమః.